Bangalore rave party కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్ ఓనర్ కు నోటీసులు జారీ చేశారు. GR farm house owner Gopal రెడ్డికి నోటీసులు పంపించారు సీసీబీ పోలీసులు. విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. ఈ కేసులో A6 గా గోపాల్ రెడ్డి ఉన్నారు. మరోవైపు ఈ కేసులో పలువురికి నోటీసులు ఇచ్చి విచారించాలని బెంగళూరు పోలీసులు భావిస్తున్నారు. రేవ్ పార్టీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందించడానికి మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్.
రెండు తెలుగు రాష్ట్రాలని షేక్ చేస్తున్నటువంటి బెంగళూరు రేవ్ పార్టీపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే హెబ్బగూడ పోలీస్ స్టేషన్ నుంచి సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఈ కేసుని టేకప్ చేసుకుని మొత్తం 5 నిందితులు కూడా ప్రస్తుతం అరెస్ట్ చేసి వారందరూ కూడా జ్యుడిషియల్ రిమాండ్ తరలించారు. ఇక మరోవైపు ఈ ఫామ్ హౌస్ ఎక్కడైతే రేవ్ పార్టీ నిర్వహించినటువంటి ప్లేస్ ఓనర్ గా ఉన్నటువంటి GR farm house owner Gopal Reddy కూడా ఈ రోజు బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ప్రస్తుతము అతనికి విచారణ అధికారి ముందు విచారణకు హాజరు కావాలంటూ కూడా ఆ నోటీసులో పోలీసులు పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అసలు జిఆర్ ఫామ్ హౌస్ లో ఎవరు పార్టీ నిర్వహించారు, ఎవరెవరు వచ్చారు, అసలు అక్కడ ఎందుకు డ్రగ్స్ ని బయటకు రావడం జరిగింది, దాంట్లో మీ పాత్ర ఏమిటి, వీటన్నిటిపై కూడా పూర్తిగా అతని దగ్గర నుంచి వివరాలు సేకరించాలి. కాబట్టి ఖచ్చితంగా అతని విచారణకు ముందు ఖచ్చితంగా విచారణ అధికారి ముందు హాజరు కావాలంటూ కూడా బెంగళూరు పోలీసులు GR farm house owner Gopal రెడ్డికి ప్రస్తుతం అయితే నోటీసులు జారీ చేశారు. ఇతనితో పాటు మరికొంతమందికి ఇప్పటికే మనం చూసాం 103 మందికి డ్రగ్స్ సంబంధించిన టెస్ట్ నిర్వహించిన నేపథ్యంలో వారి దగ్గర నుంచి బ్లడ్ శాంపుల్స్ అన్ని కూడా సేకరించారు. దానిలో 86 మందికి కూడా బ్లడ్ టెస్ట్ లో పాజిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది. కాబట్టి ఆ 86 మందికి కూడా పోలీసులు నోటీసులు ఇచ్చి విచారించాలని కూడా భావిస్తున్నారు. మనం చూడొచ్చు ఇప్పటికే 30 మంది యువతులు మహిళలు ఎవరైతే మహిళలు ఉన్నారో వారి అందులో మొత్తం 27 మందికి పైగా బ్లడ్ టెస్ట్ లో పాజిటివ్ రావడం జరిగింది. మరోవైపు 59 మందికి పురుషులకు మొత్తం 86 మందికి బ్లడ్ శాంపుల్స్ లో పాజిటివ్ రిపోర్ట్ రావడం జరిగింది. కాబట్టి వారందరూ కూడా నోటీసులు ఇచ్చి విచారించాలని బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అదివైపు నార్కోటిక్ విభాగం అధికారులు మాత్రము చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. త్వరలో వీరందరినీ కూడా పిలిచి విచారించాలి. ఎందుకంటే డ్రగ్స్ కి ఎవరైతే తీసుకున్నారో వారికి సంబంధించిన రిపోర్ట్ మొత్తం కూడా ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా ఇప్పటికే పోలీసుల వద్దకు వచ్చింది. కాబట్టి ఆ రిపోర్ట్ ఆధారంగా వీరందరినీ విచారించి కౌన్సిలింగ్ వాళ్ళని కూడా అటు పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు లేదా రేపు వారందరూ కూడా నోటీసులు ఇచ్చి సోమవారం రోజు విచారణకు పిలిచే విధంగా పిలిచే అవకాశం కూడా కనపడుతుంది.
Okay,
ప్రస్తుతం అయితే జిఆర్ ఫామ్ హౌస్ ఓనర్ గా ఉన్నటువంటి గోపాల్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. అసలు ఎవరు పార్టీ నిర్వహించారు, ఎవరు అనుమతి తీసుకున్నారు, వీటన్నిటి అంశాలపై కూడా గోపాల్ రెడ్డిని కూలంకషంగా పోలీసులు విచారించే అవకాశం ఉంది. సంధ్య.
right Sunil.